హాయ్ అండి, నమస్తే. ముందుగా పిఎంఆర్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఇంతకు ముందే మనం ఊరూరా తిరిగి మనం పబ్లిక్ టాక్ తీసుకున్నాము. మన సర్వే ప్రకారం ఎలా వచ్చిందో మేము చెప్పాము కూడా. మరి ఇప్పుడైతే ఈరోజు న్యూస్ పేపర్ చూస్తే దిమ్మ తిరిగిపోతుందన్న, నిజం చెప్తున్నా కదా. నమస్తే తెలంగాణ పేపర్ అట, ఎగ్జిట్ పోల్స్ సిప్యాక్ సంస్థ తెలంగాణలో పదిహేడు సీట్లు ఉంటే దాంట్లో పద పదకొండు సీట్లు బీఆర్కే వస్తాయి, బీఆర్ఎస్కి వస్తాయట. నాకైతే తిక్కరేస్తుంది. ఇక ఏమో ఏదో అసలు పబ్లిక్ టాక్ మేము తీసుకున్నది మరి రాంగ్ పబ్లిక్ టాకా ఏమో నాకే అర్థమవుతలేదు. దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలంటే మహిపాల్ భయ్య రావాల్సిందే. అన్న ఒకసారి రా, ఫస్ట్ రా, నాకు నేను దిమాగ్ ఖరాబ్ అవుతుంది నిజం చెప్తున్నాను.
ఏమైంది లక్ష్మణ్, ఎందుకు
అరే ఏందన్న ఇది కథ?
ఏమైంది ఏమైంది?
ఇది సిప్యాక్ సంస్థ అట. ఇది నమస్తే తెలంగాణ పేపర్, exit polls అన్ని పేపర్లు వచ్చినాయి ఈరోజు.
అవును,
నమస్తే తెలంగాణ పేపర్లు ఏమొచ్చిందంటే ఈరోజు సిప్యాక్ సంస్థ అనేది పదిహేడు తెలంగాణ పదిహేడు సీట్లు ఉంటే brs పదకొండు సీట్లకు పైగా గెలుస్తుందట. పదకొండు సీట్లకు పైగా అంటే పన్నెండు రావచ్చు, పదిహేను రావచ్చు, పదిహేడుకు పదిహేడు కూడా రావచ్చు.
పైగా
మనం చేసిన సర్వే మరి ఏంది మరి ఇంత
పబ్లిక్ మనకు అబద్ధం చెప్పినట్టవా?
ఏమో నాకు అర్థమవుతలేదు మరి ఏందో ఏమో నాకైతే నాకైతే అర్థం.
అసలు ఈ సిప్యాక్ ఇంకేమేమి ఉన్నాయి సంస్థలు కొన్ని ఉన్నట్టున్నాయి.
సర్వే సంస్థల ప్రకారం ఎగ్జిట్ ఇప్పుడు కేస్ స్టడీస్ సంస్థ అట, ఇది పాలిటిక్స్ లో ఒక్కొక్కటి ఒకటి ఒకటి ఉంది.
ల్యాబొరేటరీ, సునీల్ వీర్ బృందం, న్యూస్ ఎయిటీన్, ఆరా, సిప్యాక్, జనం సాక్షి, India T V, C N X, Jan Ki Baat, News Minute, A B P, T V nine, C P and P, C voter, People's Pulse.
అవును, ఇగో చూడు, ఇగో ఇగో ego right Right
ఇన్ని సర్వేలు ఉంటే ఇందులో ఒక్క సిప్యాక్ అనే సంస్థ congress కు రెండు, bjp కి రెండు, BRSకు eleven plus one.
రెండు రెండు
Eleven plus one అనే బదులు డైరెక్ట్ ట్వెల్వ్ ఇస్తే అయిపోతాయి కదా.
ముందే చెప్పండి లెవెన్ కంటే ఎక్కువ రావచ్చని.
లెవెన్ ప్లస్ వన్ అన్నాడు అన్న, ప్లస్ are minus అని పెడతారు ఎవడన్నా. ఒకవేళ రావచ్చు రాకపోవచ్చు అని డైరెక్ట్ ప్లస్ పెట్టే బదులు ట్వెల్వ్ పెడితే అయిపో, ఎంఐఎంకి ఒకటట.
అవునవును అవును, ఒకటే అట.
మరి అదేవిధంగా ఈ ట్వెల్వ్ పెట్టారు కదా, ఆ ట్వెల్వ్ ఎక్కడెక్కడ గెలుస్తుందో చెప్తే ఇంకా బాగుండు.
అవును, ఏమేమో అర్థమవుతలేదు మనం. అంటే ఏంది సిప్యాక్ సంస్థనా ఇది సంస్థ?
అంటే ఎక్కడ కూడా ఈ సి అంటే చంద్రశేఖరరావు ప్యాక్ ఏమో అనిపిస్తుంది. ఇప్పుడు కేసీఆర్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటుంది కదా, ఇది సి ప్యాక్ అంటే చంద్రశేఖర్ ఇచ్చిన ప్యాకేజ్ తీసుకొని ఈ సి ప్యాక్ అనేటువంటి చెప్పిండో డౌట్ వస్తుంది.
అవునవును, ప్యాక్ ఇది ఇట్లా సర్వే.
అసలు సి ప్యాక్ ఎక్కడ నిన్నావా? ఇది చిత్రం అండి. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఒక అద్భుతం జరిగింది. సి ప్యాక్ అనే ఒక సంస్థ BRSకు పన్నెండు సీట్లు వస్తాయని చెప్తున్నారంటే అసలు ఇది ఒక మాకే మెంటల్ ఎక్కిపోతుంది.
మరి జనాలు మరి చూసే జనాలు అసలు పబ్లిక్ టాక్ కాదు, మనం అంత తిరిగినాం కదా, ఈయన పేరు కూడా చెప్పాలి.
ఎక్కడ కేసీఆర్ ప్రధాని అయితే బాగుంటుందా, modi అయితే బాగుంటుందా, రాహుల్ గాంధీ అయితే అంటే ఎక్కడ కేసీఆర్ పేరు చెప్పలే.
పేరు ప్రస్తావన ఆశ ఎలా
మరి సైలెంట్ వేవ్ ఏమన్నా నడిచిందంటవా?
ఏమో మరి మరి నాకు అదే షాక్ అవుతుంది. ఆ పేపర్ న్యూస్ చేస్తే నేనే చదువుదాం అనుకున్నా ఈరోజు న్యూస్, కానీ మళ్ళీ ఈ చూసుడికే నాకు నెత్తి ఖరాబ్ అయింది, అందుకే నీకు పిలిచిన.
నాకు కూడా ఇదంతా చూస్తుంటే ఇక మరి మళ్ళీ వేరే పేపర్లు ఎక్కడ లేదు ఈ సిప్యాక్.
లేదు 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 లేదు
ఈ ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెట్టిరు? నమస్తే తెలంగాణ వాడికే దొరికిర్రు.
కాదు, ఇక్కడనే చూడు ఇప్పుడు జనం సాక్షి ఉంది ప్రజెంట్
అవును, ఓ మీనింగ్ఫుల్ ఉంది. అది congress కి ఐదు నుంచి ఎనిమిది, bjp కి ఎనిమిది నుంచి పదకొండు, సున్నా నుంచి ఒకటి, ఎంఐఎంకి ఒకటి అని పెట్టేసిర్రు.
ఎనిమిది. చూడు ఇది అన్నీ సున్నా నుంచి ఒకటి, సున్నా నుంచి ఒకటి, ఒకటి.
brs కి అన్నింటిలో అంత ఇస్తే ఒక సిప్యాక్ మాత్రం పన్నెండు ఇచ్చింది అయ్యా ఏకంగా. పోనీ వాడు సర్వే చేసినోడికి సిగ్గు లేకున్నా ఈ రాష్ట్రోడికైనా ఉండాలి కదా సిగ్గు, కనీసం ప్రింట్ వేసుకోవడానికైనా ఉండాలి కదా. ఇంకా ఇదే భ్రమాలు ఉండండి, ఇదే భజన చేయండి. ఇట్లా భజన చేసి భజన చేసి KCRని ఎండ్లకు కాకుండా చేసిర్రు. ఇప్పుడు తబలా కొట్టుకుంటా ఆయన ఆయన డబ్బా కొట్టుకుంటా ఇలా ఏదో స్పీచ్లు ఇస్తుండు కదా. కాదు కాదు, ఇలా ఆయన ఒక స్పీచ్ ఇచ్చిండు, ఆ పాట నేనే రాపించిన, శుద్ధ శుద్ధ సుద్దల అశోక్ తేజకు పాట రాయ రాలేదు, ఆ పాట నేనే చెప్పిన, ఈ పాట నేనే చెప్పిన, అసలు తెలంగాణ ఉద్యమం అంతా నేనే చేసిన అని చెప్పిన, అదెంత అబద్ధమో ఈ సిప్యాక్ కూడా పన్నెండు సీట్లు వస్తే brs అనేది కూడా అంతే అబద్ధం.
కాదు ఇప్పుడు రైట్ రైట్ సుద్దాల ఆసక్తి నాకు. అవునవును అవునవును ఆ లిరిక్స్ అవును. ఇప్పుడు
కనీసం ఇంగిత జ్ఞానం అని ఉండాలి కదా రాపించుకునేటప్పుడు. కనీసం నవ్వుకుంటారు, సరే ఒకటి రాసినావు రెండు రాసినావు అంటే ఒక మీనింగ్ ఉంటుంది లక్ష్మణ్.
వాస్తవం వాస్తవం అవునవును.
పన్నెండు సీట్లు వచ్చుడు ఏందన్నా, అలా అసలు అక్కడ నా brs వాళ్ళు అంతా bjp కి వేసిర్రు.
ఇప్పుడు టీవీ నైన్ ఇంటింటికి వస్తుంది. టీవీ నైన్ ఎగ్జాంపుల్ congress కి ఎనిమిది, bjp కి ఏడు, brs కి ఒకటి, ఒకటి రాస్తుంది.
అవును, ఎనిమిది, bjp కి ఏడు, brsకు ఒకటి, ఎంఐఎంకు ఒకటి ఇచ్చిండు. ఒక పద్ధతి ఉంది, సరే కొంచెం అటు ఇటు ప్లస్ are minus ఉండొచ్చు. తర్వాత సి ఓటర్ అనేది కూడా చాలా ఫేమస్, కొంచెం పేరున్నది సి ఓటర్ అనేది చాలా ఏడు నుంచి తొమ్మిది అంటే bjp కి ఏడు నుంచి తొమ్మిది, brsకు సున్నా నుంచి ఒకటి, ఎంఐఎంకు సున్నా నుంచి ఒకటి.
ఇదా ఓకే సేమ్ అంటే వస్తే రావచ్చు, అది కూడా నాకు ఒకటి ఒకటని రావచ్చు.
రాకపోవచ్చు, సున్నాన రావచ్చు ఒకటిన రావచ్చు, వీళ్ళకి కూడా సున్నాన రావచ్చు ఒకటిన రావచ్చు. ఇప్పుడు ఇక్కడ సి ఓటర్లు అంటే ఏడు నుంచి తొమ్మిది congress కు, bjp నుంచి ఏడు నుంచి తొమ్మిది అంటే ఏం తెలుసా, congress కు పక్కా ఏడు వస్తాయి, bjp కి కూడా పక్కా ఏడు వస్తాయి.
ఏడు వస్తాయి కన్ఫర్మ్, పెరగచ్చు, దీని ఇటన్నా పెరగచ్చు.
కానీ దీంట్లో ఒక రెండు దీనికన్నా పెరగచ్చు, లేదా దీనికన్నా రెండు అన్న పెరగచ్చు. అయితే వీళ్ళకన్నా తొమ్మిది కావచ్చు, వీళ్ళకన్నా తొమ్మిది కావచ్చు అని చెప్తారు.
అవును
సి ఓటర్ అనేది చాలా బలమైన సంస్థ, రెప్యుటేటెడ్ రెప్యుటేషన్ ఉన్న సంస్థ.
ఓకే
అంటే చెప్పడానికైనా ఒక పద్ధతి ఉండాలి. ఇగో పీపుల్స్ పల్స్ అని ఒక అతను పెట్టిండు, ఏడు నుంచి తొమ్మిది అని వీళ్ళకి చెప్పిండు, ఆరు నుంచి ఎనిమిది అని చెప్పిండు. అంటే టఫ్ ఫైట్లో ఉంటుందని ఒక పద్ధతి ప్రకారం చెప్పిండు.
అవును.
అన్ని సంస్థలు అదే చెప్తున్నాయి, brs కి ఒకటి చెప్తున్నారు
ఇప్పుడు అన్ని సంస్థలు మన క్లారిటీగా ఏం వస్తుందంటే bjp వర్సెస్ congress మధ్య డి ఇది.
డి అది
మరి ఇక్కడ minus one minus one minus one ఉంటే ఇక్కడనే నాకు హైలైట్ అవుతుంది, షాక్ అవుతుంది ఇక్కడ అసలు.
అది ఇప్పుడు ఇంకో ఇంకోటి shocking news, news news minute అట, congress కి రెండే ఇచ్చిర్రు. అంటే ఇది ఎక్కడ మినిటో మరి. ఇప్పుడు congress కూడా వాళ్ళు ఖమ్మంలో గెలుస్తారు, మహబూబాబాద్లో గెలుస్తారు, నల్గొండలో గెలుస్తారు, మూడు అయిపోయి ఇక్కడనే మూడు సీట్లు వచ్చినాయి.
అవును వాస్తవం. అవునవును
ఇంకా పెద్దపల్లిలో గెలిచే అవకాశం ఉంది, టఫ్ ఉంది.
అవునవును.
తర్వాత భువనగిరిలో టఫ్ ఉంది, ఆదిలాబాద్లో కొంతవరకు ఉండొచ్చు.
ఆదిలాబాద్లో కూడా టఫ్ ఉంది. అవును
ఆ తర్వాత నాగర్ కర్నూలులో కొంత టఫ్ ఉంది.
అవును.
మరి రెండే సీట్లను పెట్టిండు congress కు. అంటే ఇక న్యూస్ మినిట్ మరి ఇది ఏం న్యూస్ మనకు అర్థం. అంటే నాకు తెలిసి ఈ మధ్య చాలామంది ఇంట్లోనే కూర్చుండు కూడా ఏదో మనసుకు నచ్చింది ఇట్లా రాసేసి, లేదంటే ఎవడన్నా డబ్బులు ఇస్తే కూడా రాస్తారేమో తెలియదు. ఇప్పుడు ఇదైతే పక్కా అనిపిస్తుంది. ఇదేంది సిప్యాక్, సిప్యాక్ BRSకు పన్నెండు ఇచ్చిందంటే అది సంస్థ దానికంటే చిన్న పోరని అడిగినా చెప్తాడు, పెద్ద పండు సేమ్ చదువుకుని అడిగినా చెప్తాడు ఈసారి brs ఖతమైందని. ఇదండి ఒక్కొక్కరు మెంటల్ ఎక్కిచ్చే సర్వే చేసినారు. ఈడనేమో congress రెండే ఇచ్చిండు, ఈ న్యూస్ మినిట్ అయినా రెండే ఇచ్చిండు, సిప్యాక్ అయినా congress రెండే ఇచ్చిండు.
జన్ కి బాత్ కూడా ఫేమస్ చాలా మంచి.
ఇంకోటి సునీల్ వీర్ సర్వే, ఇక్కడ కూడా congress రెండే ఇచ్చిండు, ఇంకా plus or minus one అట.
టూ ప్లస్ వన్ అని చెప్తుంది, minus one అట.
ఇది మరీ రెండు అంటే ఇంత దారుణంగా అయితే ఉండదు, అంతే కదా
అవును, bjp కి టెన్ ప్లస్ వన్
ఇచ్చిండు. తర్వాత ఇదేమో కేస్ స్టడీ అంటే ఏం కేసు, ఏ Case study తెలియదు.
stay studies.
పొలిటికల్ ఆపరేటర్స్ ఆరు, ఇవి కొంచెం పద్ధతిగా ఉన్నాయి. ఇవి ఒక మూడు నాలుగు సంస్థలు అయితే అసలు షాకింగ్.
ఇది ఇది విను ఒకసారి. ఆరా అట BRSకి zero point eighteen point ninety nine అట
ఆరా zero, అదే అంటే అది పర్సంటేజ్ ఓటు వస్తుందట, పద్దెనిమిది శాతం ఓటు వస్తుంది కానీ సున్నా వస్తాయట.
పర్సంటేజ్.
ఇలా ముప్పై ఆరు శాతం ఓట్లు వస్తాయి, ఎనిమిది లేదా తొమ్మిది రావచ్చు.
ఎనిమిది నుంచి తొమ్మిదికి వస్తు రావచ్చు.
ఆరా సంస్థ మస్తానన్న నాకు తెలిసి పరిచయం,
కనీసం ఎంఐఎం కన్నా ఒకటి పెట్టిన కానీ BRSకి ఒకటి పెట్టాలి.
ఆరా మస్తానన్న మరి కొంచెం బాగానే సర్వే చేస్తాడు.
అవునా?
బట్ congress కు ఏడు నుంచి ఎనిమిది సీట్లు రావచ్చు, ఇలా ముప్పై ఎనిమిది శాతం వస్తుంది ఓట్ బ్యాంకింగ్. మరి ఇక్కడ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఉంది, సీట్లు తక్కువ వస్తున్నాయి. ఇక్కడ ఓట్ బ్యాంకింగ్ తక్కువ ఉంది బట్ సీట్లు ఎక్కువ వస్తున్నాయి. అంటే కాకపోతే ఎక్కడైనా మెజారిటీ ఎక్కువ వస్తుందేమో, ఖమ్మం లాంటి దగ్గరలో హ్యూజ్ డిఫరెన్స్ ఉండి congress కొంత ఎక్కువ వస్తుందేమో ఖమ్మం నల్గొండ దగ్గర, అట్లా చూసిండు.
ఉండొచ్చు వాళ్ళు. వాస్తవం వాస్తవం.
ఇదండి ఇక మన నమస్తే తెలంగాణ కాదు, ఇది కేసీఆర్ తెలంగాణ అన్నట్టుంది. కేసీఆర్ రాపించుకున్నట్టే ఉంది ఇది. ఇది దారుణం. రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో జరిగిన ఎన్నికలకు సంబంధించిన వివిధ సర్వే సంస్థలు నిర్వహించిన ఎగ్జిట్ పోల్ సర్వేలో మిశ్రమ ఫలితాలు వెల్లడించినాయట. మిశ్రమ ఫలితాలు ఏం లేవు, మీకు ఏం లేదు brs. కొన్ని సంస్థలు congress bjp లకు అధిక స్థానాలు వచ్చే అవకాశం ఉందని అంచనావేగా, మరికొన్ని సంస్థలు BRSకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందని ఇక్కడ చెప్తున్నారు.
కొన్ని
సిప్యాక్ సంస్థ BRSకు పదకొండు సీట్లకు పైగా గెలుచుకుంటుందని అంచనావేగా, న్యూస్ ఎయిటీన్ మాత్రం రెండు నుంచి ఐదు స్థానాలు సాధించే వీలుందని తెలిపింది.
న్యూస్ ఎయిటీన్ మాత్రం
సునీల్ వీర్ బృందం brs రెండు సీట్ల కన్నా ఎక్కువ సాధించే అవకాశం ఉందని అంచనా వేసింది. దాదాపు అన్ని సర్వే సంస్థలు మజ్లిస్ పార్టీ ఒక సీటు సాధిస్తుందని పేర్కొన్నాయి. నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పన్నా, మజ్లిస్ కన్నా ఒక్క సీట్ వస్తుంది, వాళ్ళు పోటీ చేసింది ఒక్క దగ్గరనే, కానీ brs పదిహేడు సీట్లలో పోటీ చేసి గుండు సున్నా.
ఇది చూడు కదా ఒక్క నిమిషం. కొన్ని సంస్థలు విను, కొన్ని సంస్థలు congress bjp లకు అధిక స్థానం వచ్చే అవకాశం ఉందని అంచనా వేయగా వస్తుందని, అంటే వాళ్ళ అంచనా అక్కడ అంచనా వేయగా అని చెప్తున్నారు.
అర్థమైంది, అది అర్థమైంది, చదివినాం కదా. అవును అవును రైట్. ఇదండి ఇది. ఇక కేసీఆర్ గారు దుకాణం బంద్ చేసుకుంటే మంచిది. మేమేమంటున్నామంటే పన్నెండు సీట్లు వచ్చినాయి అనుకో, సిప్యాక్ చెప్పినట్టు సిప్యాక్ చెప్పినట్టు BRSకు పన్నెండు వస్తే మేము ఇక నుంచి PMR TV channel బంద్ చేసుకొని మీకే అప్పచెప్తాం, కేసీఆర్కి అప్పచెప్తాం, ఈ స్క్రీన్ ఇచ్చేస్తాం, ఈ లైట్లు ఇచ్చేస్తాం, ఈ స్టూడియో ఇస్తాం, మా కెమెరా ఇస్తాం, మా కెమెరామ్యాన్ కూడా ఇస్తాం, మా ఎడిటర్లను ఇస్తాం, మీ మైకులు కూడా ఇదే మొత్తం BRSకి హ్యాండ్ ఓవర్ చేసి ఇక మేము జీవితంలో కేసీఆర్ను విమర్శించము అని చెప్పేసి సరెండర్ అయిపోయి సైలెంట్ అయిపోయి అసలు మీడియా ఫీల్డ్ నుంచే తప్పుకుంటాం.
ట్వెల్వ్ న్యూస్ చదువు బంద్ కథ కథ
ఇక ఛాలెంజ్ ఇది, కేసీఆర్కు మేము ఛాలెంజ్ చేస్తున్నాం. పన్నెండు సీట్లు వస్తే మేము మీడియా ఫీల్డ్ నుంచి కానీ రాజకీయాల నుంచి కానీ మొత్తం తప్పుకుంటాం. పన్నెండు సీట్ల కంటే ఒక్క సీటు తక్కువ వచ్చినా కేసీఆర్ రాజకీయాల నుంచి తప్పుకోవాలి, brs పార్టీ రద్దు చేయాలి, కేటీఆర్ను రద్దు చేయాలి పార్టీ నుంచి, హరీష్ రావును సస్పెండ్ చేయాలి, కవితను సస్పెండ్ చేయాలి, బాల్కా సుమన్ను సస్పెండ్ చేయాలి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను సస్పెండ్ చేయాలి, అందరినీ సస్పెండ్ చేసి కేసీఆర్ ఒక్కడే ఉండి లాస్ట్ పార్టీని రద్దు చేయాలి.
తప్పుకుంటాడా?
ఈ ఛాలెంజ్కు ఈ సిప్యాక్ అయినా కానీ కేసీఆర్ కానీ సిద్ధమా అని మన పిఎంఆర్ టీవీ ఛానల్ నుంచి అడుగుతా ఉన్నాం.
ఇదే అండి, చూడండి సిప్యాక్ చేసిన పన్నెండు ఏదైతే గెలుస్తున్నాయని చెప్తున్నా brs నుంచి, మరి గెలుస్తాయా లేవా చూసే వ్యూవర్స్ కూడా ఒకసారి గమనించండి.
ముందే కొంచెము
మీరు మీకు తెలిసినా సరే గెలుస్తాయి కావచ్చు, లేదని అన అనట్లేదు, పన్నెండు కుంటే కూడా ఎక్కువ రావచ్చు అను అని అనుకుంటున్నాం మనం. ఏమో ఏమో మరి సిప్యాక్ ఇంత క్లారిటీగా ఇస్తే రావచ్చు, మరి ఏదో తారుమారు కావచ్చు.
నాకు తెలియదు మరి నువ్వు అనుకుంటున్నావు, మరి మిగతా వాళ్ళంతా పిచ్చోళ్ళ
మరి ఏందో మరి సిప్యాక్ అయితే లెవెన్ ట్వెల్వ్ ఇచ్చింది,
ఇచ్చింది. మీరు ఒకసారి న్యూస్ చూసేటప్పుడు పక్కకు లెమన్ జ్యూసో ఆరెంజ్ జ్యూసో పెట్టుకొని న్యూస్ చూడండి, లేదంటే ఇప్పుడు టైటిల్లో కూడా హెడ్డింగ్లో కూడా సన్ సిప్యాక్ సంచలన సర్వే బీఆర్ఎస్కు పన్నెండు సీట్లని తమ్లైన్ ఉంటుంది, చూసి ఆయన చక్కెర వచ్చి పడిపోవద్దు.
హార్ట్ అటాక్ అవుతుంది, హార్ట్ అటాక్ రా.
ఇది వాళ్ళు ఏదో రాసిర్రు అంటే రాసిర్రు, మీరు ఎవరు ఆశ్చర్యపోకండి. నేను తెలిసి ఎవరు నమ్మరు అనుకుంటున్నా, పబ్లిక్ చాలా తెలివైన వాళ్ళు.
సరే, మీరు నమ్ముతారో లేరో మీ కామెంట్ రూపంగా అయితే ఖచ్చితంగా తెలపండి.
కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో అందరికి షేర్ చేయండి. సిప్యాక్ సంచలన సర్వే బీఆర్ఎస్కు పన్నెండు సీట్లని ఇది గనక మొత్తం వైరల్ చేయండి.
సర్వే మద్దతు
పన్నెండు సీట్లు రాకపోతే కేసీఆర్ దుకాణం బంద్ చేసుకొని అన్నీ మూసుకొని ఫామ్ హౌస్లో హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేసుకుంటూ ఉంటాడు.
బంద్. ఓకే.
ఇదండి.